ఒక్కసారిగా Jagan గ్రాఫ్ పడిపోయిందా? Jagan వేవ్ పడిపోయిందా? మేనిఫెస్టోలో ఆశించిన మేర ఫలితం లేకపోవడం, ఆశించిన మేర పథకాలు రాకపోవడం, అంటే ముందు నుంచి చెప్తానే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ఎక్కువగా ఆశలు పెట్టుకోవద్దు, చెయ్యాలనుకున్నవే చేయగలను అనుకున్నవే చెప్తాను తప్ప పెద్ద పెద్దగా భారీగా అయితే ఉండదు మేనిఫెస్టో, ఎక్కువ హోప్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదని మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. అంటే సాధ్యం కాని హామీలను ఇవ్వను అని చెప్పి ఏదైతే చెప్పారో జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఇప్పుడు ఆయన చెప్పినవన్నీ అంటే ఉన్న పథకాలనే ఎక్స్టెండ్ చేయడం, ఒక రకంగా నవరత్నాలు ప్లస్ అని అనడానికి కూడా లేదేమో, ఇంకా అదే నవరత్నాలు కంటిన్యూ అవ్వడం, అవి కొంచెం పెంచారు, పెంపుకుంటూ పోయారు తప్ప అంతకుమించి అయితే ఏమీ లేదు. సో కంప్లీట్గా మేనిఫెస్టో మీదే గెలుపు డిసైడ్ అయ్యి ఉంటుంది అని అనుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వేవ్ తగ్గిందా ఆయన అనుకుంటే, ప్రతిపక్షం విడుదల చేసిన సూపర్ 6 ఆ మేనిఫెస్టోతో కంపేర్ చేస్తే ఖచ్చితంగా తగ్గిందనేది విశ్లేషకులు చెబుతున్నమాట. కానీ నిన్న మొన్నటి వరకు రూరల్ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది కంప్లీట్గా వారు వన్ సైడ్ చేసేసారు, Jagan సైడే ఉన్నారని టైమ్స్ now లాంటి సర్వేలు కూడా చెప్పినాయి. కానీ ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ ట్రెండ్ ఒక సడన్గా ఎప్పటికప్పుడు మేనిఫెస్టో విడుదలయ్యిన తర్వాత మారిపోయిందంటే ఇంకా మరి కొద్ది రోజుల్లో ఎలాగా ఏపీ మూడ్ ఎలా ఉంది అనేది మూడ్ ఆఫ్ the AP అనే పేరు మీద సర్వేలు వస్తూ ఉంటాయి. కాబట్టి మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత పట్టున్న పల్లె ప్రాంతాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పట్టు తగ్గుతుందా పెరుగుతుందా అనేది అక్కడ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. తక్కువ ఇచ్చినా ఎక్కువ ఇచ్చినా టెన్షన్గా వచ్చే పింఛనే మాకు కావాలి, రేపొద్దున్న Chandrababu నో ఇంకో నాయకుడినో నమ్మితే ఈ టెన్షన్గా వచ్చేది కూడా తగ్గిపోద్దేమో, మొత్తం రాకుండా పోద్దేమో అతిగా ఆశపడితే అని ఆలోచిస్తే ఖచ్చితంగా ఆయన వేవైతే తగ్గదు. లేదు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మేం కాబట్టి బాబుని మరోసారి నమ్మేస్తాం, పెద్దగా తేడా ఏం లేదు కదా, ఈయన తక్కువ ఇస్తానంటున్నారు, అది కూడా లాస్ట్లో పెంచుతానంటున్నారు, ఆయన అయితే మొదట్లోనే ఇచ్చేస్తానంటున్నారు కాబట్టి అని అనుకుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వేవ్ తగ్గినట్టే. చూడాలి ఏం జరుగుతుందో.